నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జహ్రా ఆసుపత్రిలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే ఆల్ జహ్రా ఆసుపత్రిలో ఒక యువకుడు తన యొక్క వృద్ధ తల్లిపైన దాడి చేయడం స్థానికంగా కలకలం రేపింది. ఒక బేదూన్ వ్యక్తి ఆ యొక్క దాడిని ఆపడానికి ప్రయత్నించడం జరిగింది. అతనిపై కూడా దాడికి పాల్పడ్డాడు. ఫలితంగా అతని యొక్క ముక్కు పగిలిపోవడం జరిగింది. పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం ఆల్ జహరా హాస్పిటల్లోని పబ్లిక్ రిలేషన్స్ విభాగం ఆసుపత్రి లోపల ఈ యొక్క దాడి జరిగినట్లు పోలీసులు తెలిపారు. భద్రతా సిబ్బంది నివేదిక పైన వేగంగా స్పందించారని చెప్పి విచారణలో ఒక యువకుడు తన యొక్క తల్లితో ఆల్ జహ్రా ఆసుపత్రిలోకి ప్రవేశించాడని చెప్పి, అలాగే వాళ్ళు ప్రవేశించిన తర్వాత కొద్దిసేపటి సమయం తర్వాత అతని యొక్క తల్లిని తెలియని కారణాలతో కొట్టడం ప్రారంభించాడని చెప్పి, అలాగే ఆ యొక్క యువకుడిని ఆపడానికి అక్కడ ఉన్న ఒక బేదూను వ్యక్తి ప్రయత్నించడం జరిగింది. దీంతో కోపోద్రికుడైన ఆ యొక్క యువకుడు ఆ యొక్క బేదూను వ్యక్తి పైన కూడా దాడి చేయడం జరిగింది. తీవ్రంగా గాయపడడంతో అయితే ఆ యొక్క బేదూను వ్యక్తి యొక్క ముక్కు పగిలిపోవడం జరిగింది. తల్లికి గాయాలు కావడంతో నిందితుడు అక్కడ నుంచి పారిపోయాడని చెప్పి భద్రతా సిబ్బంది ఇప్పుడు ఆ యొక్క యువకుడిని గుర్తించడానికి సీసీటీవీ ఫుటేజీని పరిశీలిస్తూ ఉన్నామని చెప్పి, అలాగే ఆ యొక్క ప్రవాస బేదుని పైన కలిగించిన గాయం యొక్క తీవ్రత కారణంగా అతని పైన నేరారోపణల పైన యువకుడిని అరెస్టు చేయాలని చెప్పి అధికారులు పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. స్థానికంగా మనం చూసుకుంటే జహ్రా హాస్పిటల్లో జరిగిన ఈ యొక్క సంఘటన పట్ల కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు సోషల్ మీడియా వేదికగా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వృద్ధ తల్లిపైన ఇలా దాడి చేయడం కువైట్ సమాజానికి ఏమాత్రం మంచిది కాదని చెప్పేసి చాలా మంది వాళ్ళ యొక్క అభిప్రాయాలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.